పేద కుటుంబాలలో పిల్లలు కూడా పెద్ద చదువులు చదివేలా రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. జగనన్న విద్యా దీవెన పథకంలో భాగంగా అర్హులైన విద్యార్థులు తల్లుల జాయింట్ ఖాతాల్లో నాలుగో విడత నిధులు జమ చేస్తున్న సందర్భంగా శుక్రవారం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి అనుబంధంగా ప్రకాశం భవనంలో నిర్వహించిన జిల్లా స్థాయి కార్యక్రమంలో కలెక్టర్లతో పాటు జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. అనంతరం లబ్ధిదారులకు వారి బ్యాంకు చెక్కులను అందజేశారు. నాలుగవ విడత జిల్లాలో 41,868 మంది విద్యార్థులు, 38,280 మంది తల్లులకు 30.92 కోట్లు ప్రయోజనం కలుగుతుందన్నట్లు కలెక్టర్ చెప్పారు. ఉన్నత చదువులకు పేదరికం అడ్డు కాకూడదన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం విద్యా దీవెన పథకం కింద ఈ ఆర్థిక సహాయం చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రభుత్వం చేస్తున్న ఈ సహాయాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యావంతులుగా సమాజంలో ఉత్తమ పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు ఆయన సూచించారు. కార్యక్రమంలో రాష్ట్ర SC corporation director Lingamgunta Ravibabu, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణనాయక్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి జగన్నాథరావు, జిల్లా బీసీ సంక్షేమ అధికారి అంజల, దివ్యాంగుల సంక్షేమ అధికారి అర్చన తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ జగనన్నవిద్యా దీవెన కార్యక్రమము భీమవరం నుండి గౌరవ ముఖ్యమంత్రి వారిలో నాలుగవది విడతల ఇవాళ పంపించిన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఇక్కడ 31 కోట్ల రూపాయలు మన జిల్లాకి రావడం జరిగింది. 41,868 మందికి ఇవాళ ఈ ఫోర్త్ ఇన్స్టాల్మెంటు వాళ్ళు వాళ్ళు ఖాతాలో పడుతుంది. ఇది వాళ్ళకున్న ట్యూషన్ ఫీజు కింద కాలేజెస్ కట్టడం జరుగుతుంది. దాదాపుగా 38,000 తల్లులు ఖాతాల్లో కూడా ఇది జరుగుతుంది. ఎక్సెప్ట్ ఫర్ ఎస్సీస్, అది కూడా 60% ఉంటున్న ఫీ రింబర్స్మెంట్ మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కాంట్రిబ్యూట్ అవుతుంది. మిగిలిన all SCs, I mean STs, BC, Kapu, minority, Christians or Muslims అందరికీ కూడా completely sponsored by state government. So ఈ సంవత్సరంలో మాత్రము దాదాపుగా 131 కోట్ల రూపాయలు ఈ ఫీ రీయింబర్స్మెంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ 4 సంవత్సరాలు చూస్తే 2018 నుంచి 2020-23 వరకు చూస్తే దాదాపుగా 584 కోట్ల రూపాయలు మన జిల్లాకు మాత్రమే ఈ ఫీ రీయింబర్స్మెంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్న ప్రకాశం ప్రజలు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియచేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఈ పర్టికులర్ ఫీ రీయింబర్స్మెంట్కి అర్హత అవ్వాలంటే మినిమం 75% వాళ్ళు అటెండెన్స్ వాళ్ళు ఉండాలి. అండ్ ఇట్లాంటి మంచి ఆపర్చునిటీ వాడుకొని వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ముందుకు వెళ్ళడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషలీ ఈ ఫీ రీయింబర్స్మెంట్ ఒక కుటుంబాల్లో 3 మంది వరకు అప్లై అవుతుంది. దానివల్ల చాలా కుటుంబంలో ఆడపిల్లల్ని ఈ ఫస్ట్ హైయర్ స్టడీస్కి పంపించిన కార్యక్రమము ఇది జరుగుతుంది. దానివల్ల ఈ స్కూల్ డ్రాప్అవుట్స్, 12th తర్వాత డ్రాప్అవుట్ అవడము, ఆర్ 10th తర్వాత డ్రాప్అవుట్ చేసి ఇమీడియట్గా చైల్డ్ మ్యారేజ్ చేయడము, ఇదన్నీ కూడా చాలా తగ్గుతుంది. ఖచ్చితంగా ఈ మ్యారేజ్ ఫర్ గర్ల్స్ ఇంకా పెరుగుతున్న వలన వాళ్ళు కూడా ఉద్యోగంకి వెళ్ళాలి, మంచి ప్రొఫెషన్కి వెళ్ళాలని ఒక అంచనా వాళ్ళకి రావడం చాలా చాలా సంతోషకరమైన విషయము. ఇదన్నీ మనకి ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ ప్రకాశం జిల్లా తరపున, ప్రజల తరపున మరొకసారి ధన్యవాదాలు.